హలో అండి, welcome back to our channel Bhanu Recipes ఎస్డీలో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. నార్మల్గా చేసే ఇడ్లీలానే ఇవి కూడా సాఫ్ట్ అండ్ స్పంజీగా వస్తాయి. వీటి కోసం స్పెషల్గా జొన్న రవ్వ అవసరం లేదండి. జొన్నల్ని నానబెట్టేసి ఈ ఇడ్లీలని సాఫ్ట్గా స్పంజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు జొన్నల్ని వేసుకోండి. ఇలా జొన్నలు వేసిన తర్వాత వీటిని రెండు మూడు సార్ల వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా జొన్నలు కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఒక ఐదారు గంటల పాటు వీటిని నానపెట్టుకోవాలి. వీటితో పాటే ఇంకొక బౌల్ని తీసుకొని అందులోకి ఏ కప్తో అయితే జొన్నల్ని తీసుకున్నామో అదే కప్తో అరకప్పు వరకు మినపప్పును వేసుకోండి. ఇలా మినపప్పును వేసిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు మెంతుల్ని కూడా వేసుకొని వీటిని కూడా ఒక రెండు సార్ల వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మరి ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకొని ఈ రెండింటిని ఇప్పుడు ఐదారు గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా ఐదారు గంటల పాటు నానిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి, ఈ మినపప్పు అలాగే జొన్నలు అనేవి చక్కగా నానాయి. ఇలా నానిన వీటిని చక్కగా కడిగి తీసుకోవాలి. అంతకన్నా ముందే ఇంకొక బౌల్ని తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. ఈ అటుకుల్ని కూడా రెండుసార్లు వరకు బాగా కడిగి కొద్దిగా నీళ్ళని వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ అటుకులు నానేలోపు ఈ జొన్నలు అలాగే మినపప్పుని కడిగి తీసుకుందాం. సో ఇవి రెండు సార్లు పాటు బాగా నీళ్ళతో కడిగి వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. ఇలా మినపప్పు జొన్నలు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగా నానపెట్టుకున్న మినపప్పు అలాగే నానబెట్టుకున్న అటుకుల్ని కూడా వేసుకోవాలి. ఫస్ట్ మినపప్పు అటుకుల్ని మాత్రమే మిక్సీకి వేసుకుందాం. ఎక్కడ పలుకు అనేవి లేకుండా మిక్సీ వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి మినపప్పు పేస్ట్ అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టి కడిగి పెట్టుకున్న జొన్నల్ని కూడా వేసుకోవాలి. జొన్నల్ని కూడా మిక్సీకి వేసేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీకి కాస్త రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయకండి, రవ్వ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఈ రవ్వ అనేది కూడా చాలా సన్నగా ఉండాలి. మరి రవ్వ అనేది లావుగా ఉంటే ఇడ్లీలు తినేటప్పుడు అంత టేస్టీగా అనిపించవు. సో సన్న రవ్వలాగా, అంటే ఇడ్లీ రవ్వ ఎలా అయితే ఉంటుందో అలా సన్నగా రవ్వలాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఈ మినపప్పు పేస్ట్లోకి వేసుకొని చేత్తోనే అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. అలానే ముందే జారుగా కూడా చేసుకోకండి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఎనిమిది నుంచి పది గంటల పాటు ఈ పిండిని పులియబెట్టుకోవాలి. ఇక నేను నైట్ అంతా వదిలేస్తున్నా. ఒక పది గంటల తర్వాత చూడండి, పిండి అనేది బాగా పులిసింది. ఇలా ఫర్మెంట్ అవుతూనే మనకు ఇడ్లీలు అనేవి బాగా స్పంజీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీని ఒక వేరే బౌల్లోకి తీసుకుని అందులోకి సాల్ట్ని కలుపుకోవాలి. మిగతా పిండిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజుల పాటు ఆ పిండిని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పక్కకు తీసుకున్న పిండిలోకి తగినంత ఉప్పు, అలాగే పిండి కాస్త గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మరీ పలుచగా చేసేయకండి. పిండి అనేది గట్టిగా ఉండకుండా ఇడ్లీలు అనేవి కాస్త హార్డ్గా వస్తాయి. సో కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఇప్పుడు వాటర్తో తడైనా చేసుకోండి, లేక ఆయిల్నైనా అప్లై చేసుకోండి. ఇక్కడైతే నేను ఈ ప్లేట్లని ఒకసారి నీళ్ళలో కడిగి తీసుకుంటున్నా. సో ఇలా కడిగిన ప్లేట్లలోకి మనం ఎన్ని ఇడ్లీలు అయితే కావాలో అన్ని ఇడ్లీలను పెట్టేసుకొని స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ని వేసుకుని బాగా బాయిల్ చేసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోండి. టోటల్గా పదహైదు నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి ఇడ్లీలని ఇలా డీమోల్డ్ చేసుకుని హాట్ హాట్గా పల్లి చట్నీతో అయినా లేక కొబ్బరి చట్నీతో అయినా ఎందులోకైనా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చూస్తున్నారు కదా, చాలా హెల్తీ కూడా, చాలా ఈజీగా ఈ జొన్న ఇడ్లీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.